నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసు తీసివేయమని చెప్పనేలా?
అది సింపుల్. దీంట్లో మనం ఏదో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. మనలో తప్పు పెట్టుకొని, మనలో బలహీనత పెట్టుకొని ఇతరులను మనం వేలెత్తి చూపించే రీతిగా ఉండకూడదు. దేవుని వాక్యము అంటే వాక్యం చదవాలి. ఇది తెలియాలంటే ఏం చేయాలమ్మా? వాక్యం చదవాలి. మనలో తప్పు, మనలో మానవులు, నేను ఇప్పటి వరకు నేను పర్ఫెక్ట్ క్రిస్టియన్ అన్న వినవారు నేను ఎవరు వినలేదు. ఆయన అంటున్నారంటే వాడు అబద్ధం ఆడుతున్నాడు, అమ్మ చెల్లి అబద్ధం ఆడుతుంది అనమాట. We are not. మనం అందరము పాపం చేసి ఉన్నాం. చూసారా? మనం ఇంకోటి జాగ్రత్త, ఈరోజు వాక్యం వింటున్నవారు, వీక్షిస్తున్నవారు, ఇతరులను మనము తప్పు పట్టే ముందు ఎవరైనా కావచ్చు, దేవుని సేవకులు కావచ్చు, సంఘ కాపరు కావచ్చు, భార్య భర్త, తోబుట్టులు, అన్న అక్క చెల్లెలి తమ్ముడు, ఎవరైనా ప్రాణ స్నేహితుడు కూడా కావచ్చు, మీరు వారిని తప్పు పట్టే ముందు ఒక్కసారి అడుగు వెనక్కి వేసి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మనం ఏం చేస్తాం? ఇమ్మీడియట్గా బ్లేమ్ గేమ్ ఎక్కడ స్టార్ట్ అయింది చెప్పండి? ఎక్కడ స్టార్ట్ అయింది? ఏదైనా తోటలో స్టార్ట్ అయింది కాదు. ఇమ్మీడియట్గా ఇట్లా అవ్వ ఇలా చూపించేసి, ప్రభు దేవాదేవ నేను కాదు, ఇదిగో నువ్వు ఇచ్చిన ఇతనే. అయ్యగారు ఏమన్నారు? అవ్వ మీద వేస్తారు. అవ్వ ఏమన్నారు? నేను కాదు, నేను కాదు. ఈమె ఎంత విచారకరమైన. మనం కూడా అంతే, ఇమ్మీడియట్గా we don't take response. మనము మానవులుగా బాధ్యత తీసుకుంటానికి మనము భయపడతామో లేకపోతే ఎవరన్నా ఏమైనా అనుకుంటారేమో తెలుసు, కానీ మనం ఆలోచించం. కానీ ప్రభు వారు చూస్తున్నారని మనము గ్రహించము. Number 1. Number 2, okay, alright. లూకా సువార్త 19వ అధ్యాయం 8వ వచనం
జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొనిన యెడల అతనికి నాలుగంతలు మరల చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
చూసారా? 4 అంతలు, ఒక్కొంతే ఇస్తాం కష్టంరా బాబు నవడేస్ అంటే ఆయన జక్క ఏం చేస్తున్నాడు? గ్రహించాడు తనలో ఉన్న బలహీనత, తనలో ఉన్న తప్పు, తను చేసిన తప్పు ఏ రీతిగా తప్పుడుగా తీసుకున్నాడో వారి దగ్గర గ్రహించాడు. కాబట్టి మళ్ళీ ఏం చేస్తున్నాడు? ప్రభు 4 వంతలు నేను రిటర్న్ చేస్తాను. That means he realized the mistake that he robbed people, the mistake he realized. That's the reason he's saying, Lord, I will give it back 4 times. Many times we point out at people, not realizing that 3 hands point out to us. My humble request is, when you post about people, when you talk about family members, when you talk about God's servants, when you talk about siblings, when you talk about husband, wife, or in-laws, or extended family, or your own friend, when you put an allegation, when you're writing a comment, when you're pointing out at them, be conscious that God is looking at your heart. Check your heart first. The Bible says, check your heart first. Examine your heart first before you point out at others. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది, మన కంట్లో ఉన్న నలుసు మనం తీసి, get the log out of your own eye.